అందరికీ నమస్కారం అండి. ఈ నెల 11వ తేదీ amavasya గురువారం వస్తుంది. అందుకని మనం amavasya గురించి తెలుసుకుందాము. అసలు amavasya అంటే ఏంటి? amavasya రోజు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అంటారు. ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు, ఎవరిని పూజించాలి, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనే విషయాలు తెలుసుకుందామండి. amavasya రోజుని మామూలుగా పితరుల రోజు అంటారు. ఈరోజు పూర్వీకులని పూజించడానికి, వారి ప్రార్థించడానికి అనువైన రోజు అంటారు. amavasya తిథి ఉన్న రోజు పూర్వీకులను పూజలు, ఆచారాలు నిర్వహించడానికి అనువైన రోజుగా చెప్తారు. ఈ రోజున దేవాలయాన్ని సందర్శించి శ్రాద్ధ కర్మలు చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం కూడా విశిష్టంగా చెప్తారు. సంతానం లేని స్త్రీలు కూడా ఈరోజు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. ఎవరిని తెలిసి కానీ తెలియక కానీ అగౌరవపరచకూడదండి ఈరోజు. అదేవిధంగా amavasya రోజు ఆలస్యంగా నిద్ర లేవడం మంచిది కాదండి. ఈ సమయంలో సానుకూలత, దైవత్వం ఉన్నందున ఎల్లప్పుడూ త్వరగా మేల్కొనడం మంచిది. ఎవరైతే ఆలస్యంగా మేల్కొంటారో ఆ వ్యక్తికి ప్రతికూల శక్తి ప్రభావం గురి చేస్తుంది. amavasya సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి కాబట్టి ఆ రోజున ఏర్పడిన కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యంతో జన్మించవచ్చని నమ్ముతారు. కోపం నివారించుకోవాలండి. ఈరోజు కోపాన్ని వినయంగా ఉండటానికి మీ వంతు ప్రయత్నం చేయండి. అనవసరంగా ఎవరిని దూషించకూడదు. నిరుపేదలకు అగౌరవపరచడం, బాధ పెట్టడం లేదా అవమానించడం చేయకూడదండి. amavasya తిథి ప్రతి నెలలో కృష్ణపక్షం చివరి రోజున వస్తుందండి. దీని తర్వాత శుక్లపక్షం ప్రారంభమవుతుంది. గ్రంథాల్లో అన్ని అమావాస్యలను పూర్వీకులకు అంకితం చేసినట్టు పుష్యమాస్య amavasya చాలా ప్రత్యేకమైందండి. గురువారం 11వ తేదీ పుష్య amavasya వచ్చింది. ఎందుకంటే అది ఆ మాసంలో పూర్వీకుల పేరుతో దానం చేయడం వల్ల పూర్వీకులు భూమి నుండి నేరుగా వైకుంఠానికి వెళ్తారని ప్రతీతి. amavasya తిథి రోజు తలస్నానం చేసి పూజలు చేయడం, జపం చేయడం, తపస్సు చేయడం వంటివి చేస్తే మంచిదండి. ఆ రోజు పూజించడం వల్ల అనుకూల ఫలితాలు లభిస్తాయి. పితృదోషం, కాలసర్పదోషం నుంచి బయటపడడానికి amavasya తిథి శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున పూర్వీకులకి పిండ ప్రదానం చేయడం ద్వారా పెద్దల మోక్షాన్ని పొందుతారు. amavasya రోజున శ్రీకృష్ణుని పూజించి గీతా పఠనం చేయాలి. పూర్వీకులని స్మరించుకొని పెద్దలకు బట్టలు, ఆహారం మొదలైన వాటిని పంపిణీ చేస్తే చాలా మంచిది. రావి చెట్టుకు నీరు పోయడం కానీ, రావి చెట్టు కింద దీపం వెలిగించడం కానీ చాలా మంచిదండి.
amavasya రోజు మనం చేయకూడని పనులు అంటే ఆ రోజు తప్పనిసరి తలస్నానం చేయాలండి. కానీ తలంటు పోసుకోకూడదు, తలస్నానం చేయాలి. గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు, మాంసాహారం తినకూడదు. ఈ విధంగా మనం పాటించాలి.